గుమ్మడి నర్సయ్య గారు అని చెప్పి సీనియర్ ఎమ్మెల్యే, ఒక నిజాయితీ పడ్డటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎవరిని ఎప్పుడు పరుషపద్యాలతో దూషించాలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో దూషించాడని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తే ఇప్పుడు ఆ గుమ్మడి నర్సయ్య గారు గడ్డి పెట్టారు.
సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినట్టు తప్పుడు పద్ధతుల్లో ఆయనను మాట్లాడినట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది పూర్తిగా తప్పు. అటువంటి దూషణలు కానీ ఆయన రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఆయన జోలికి ఎప్పుడు పోలేదు. పొలిటికల్గా ఆయన ప్రాంతంలో ఆయన, మా ప్రాంతంలో మేము పనిచేసుకుంటున్నటువంటిది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. అటువంటి వ్యతిరేకత అనేటువంటిది మేము ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాట్లాడలేదు.
ఇప్పటికన్నా సిగ్గొత్తో లేదో ఈ ఏడు రూపాయల yellowpaybatch I ITDP వాళ్ళకి కనీసం మనుషుల్లాగా ప్రవర్తించండి రా నాయన. మీకెటు సిగ్గు శరం లేదు. ఎన్నిసార్లు తిట్టినా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తిట్టినా మీకు సిగ్గు రావట్లా, ఇప్పుడు తెలంగాణ వాళ్ళ చేత కూడా తిట్టించుకున్నారు, అయినా సిగ్గు రావట్లా. రేపొద్దున ఇంకా కర్ణాటక, తమిళనాడు వాళ్ళ చేత కూడా తిట్టించుకుంటారు. మీ బతుకులు చెడ.